Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ Suresh. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తిలోకి మీ కోరికలు మీ మెడిటేషన్ రూపంలో, మీ క్రియేషన్ బుక్ రూపంలో, మీరు రాస్తున్న టెక్నిక్ రూపంలో, మీరు అడుగుతున్న అనంత విశ్వశక్తులకు చేతుల పైకి అడుగుతున్న రూపంలో చాలా సులభంగా మీరు అనుకున్న ప్రతిదీ నెరవేరాలని నేను బ్లెస్ చేస్తూ ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఈరోజు టాపిక్ Nitika Angel గురించి అనేక అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా చాలా వివరాలు తెలియచేయాలని అనేక మంది అడుగుతున్నారు. దాని నిమిత్తం ఈరోజు ఒక Nitika Angel కి సంబంధించినటువంటి ఒక పిక్చర్ ని, ఒక లోగో లాంటిది అనమాట. అంటే ఆ లోగో మొత్తంలో Nitika Angel గురించి నాలుగు వైపులా ఉంటుంది. ఆ చిత్రాన్ని మనం Nitika Angel ఫోటోతో సహా ఆ లోగో యంత్రం అంటారు, దాన్ని కూడా మన దగ్గర పెట్టుకోవటం ద్వారా ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి. ఇంకా సులభంగా మనకి ఆ Nitika Angel మనీని ఇవ్వటం, ఎప్పటి నుంచో రావాల్సి రాకుండా అడ్డుకోవటం, లేకపోతే స్థలం సేల్ అవ్వకుండా, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో మనం వెళ్తుంటే ఆ కస్టమర్స్ రాకుండా ఇబ్బందులు పడుతున్నా సరే, వీటన్నిటి నుంచి చాలా సులభంగా మనకు మంచి జరగటం కోసం ఆ యంత్రాన్ని, ఆ పిక్చర్ని మన దగ్గర పెట్టుకుంటే, మనం పాజిటివ్ గా అడుగుతా ఉంటే మనకు అనుకూలంగా అన్ని పనులు ఎలా జరుగుతాయి. అసలు ఈ Nitika Angel పవర్ ఏంటి? మనీని ఇవ్వటానికి Nitika Angel విశ్వశక్తి ఎన్నుకున్నది. అనంత విశ్వశక్తిలో కొన్ని లక్షల్లో ఏంజల్స్ ఉంటాయి. అలాంటి ఏంజల్స్ రియల్ గా మన భూమి మీదకి వచ్చినప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే, ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేము పట్టణంలో మేరీ మాత అని ఒక స్త్రీకి గాబ్రియేలు ఏంజల్ డైరెక్ట్ గా వచ్చి ప్రత్యక్షమై, ఒక మహోన్నతమైన శక్తి నీపై వేంచేయును, నువ్వు ఒక శిశువుని జన్మిస్తావు, కుమారుని కంటావు, అతను క్రీస్తు అని పేరు పెట్టమని చెప్పేసి, ఆ తర్వాత నక్షత్రాలు కూడా అతను పుట్టిన తర్వాత జీసస్ అతనికి నక్షత్రాలు ఆ జ్ఞానులకి, ఇతర దేశస్థపు రాజులు జ్ఞానులకి మార్గాన్ని చూపించాయి. అట్లాగే ఆరు బయట ఎక్కువగా ఎడారి ప్రాంతాల్లో ఒక ఫారెస్ట్ ఏరియాలో గొర్రెలు కాస్తున్న వ్యక్తులకి కూడా ఆ గాబ్రియేలు దేవదూత కనిపించి చెప్పడం జరిగింది. ఇది రియల్ గా భూమి మీదకు వచ్చినటువంటి ఏంజెల్ మనకు తెలిసిన గ్రంథాల్లో రాయబడి జరిగిన సంఘటనలు ఇవి. ఇంకా చాలా మందికి వారి ఇళ్లలో ఉన్నటువంటి చెడును పోవటానికి కోరుకుంటే ఆ పవర్ అనేది తెలిసింది. చాలా మందికి డబ్బులు వచ్చాయి, చాలా మందికి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి. వాళ్ళ అనుభవాలు మనకి వాయిస్ రికార్డులోను డైరెక్ట్ గా మెసేజ్లు పెట్టడం కూడా జరిగింది. అయితే కొందరు స్టూడెంట్స్ ఈ ఇంటర్మీడియట్ రాసేటప్పుడు ఈ కార్పొరేట్ కళాశాలలో ఫీజు కట్టకపోతే హాల్ టికెట్స్ ఇవ్వరు కదా, హాల్ టికెట్ ఇవ్వట్లేదు, ఫీజు వీళ్ళు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ వీడియోలు చూడటం ద్వారా వాళ్ళ పేరెంట్స్ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయమని అడిగినప్పుడు చాలా మందికి ఇమీడియట్ గా మనీ అందటం, వాళ్ళు కట్టి హాల్ టికెట్లు తీసుకోవటం కూడా జరిగింది. చాలా మంది పెయిన్ఫుల్ గా ఫీల్ అయ్యారు. ఆ టైంలో మనం కాల్ చేసి అడిగినప్పుడు సూచన చేయడం జరిగింది. వాళ్ళు చెప్పుకున్నట్టుగా ఇమీడియట్ గా డబ్బులు ఎవరైతే ఇవ్వరో వాళ్ళే వీళ్ళ అకౌంట్లో వేశారు. అట్లా జరిగింది, చాలా మందికి జరిగాయి. కొందరు డాక్యుమెంట్స్, ఇంటి డాక్యుమెంట్స్, ఆ గవర్నమెంట్ బ్యాంక్స్ ఓన్ చేసుకుని వీళ్ళకి డాక్యుమెంట్స్ ఇవ్వడం జరిగింది. ఒక హస్బెండ్ చనిపోతే ఆమె ఇల్లు ఆక్షన్కి వెళ్ళినప్పుడు ఆమె కోరుకుంటే అద్భుతం జరిగింది. అట్లా చాలా చాలా చిన్న చిన్న విషయాలు కాదు. ఒక అమ్మాయి హైదరాబాద్ నుంచి వస్తుంటే హైవే పై యాక్సిడెంట్ లో తన ప్రాణం కాపాడిన నితికా ఏంజెల్ ఎలా అనుభవం అయిందో, ఆమె నెంబర్ కూడా వేరే మన ఫ్రెండ్స్, తర్వాత నాకు సిస్టర్ అవుతారు, ఒక ఆమె నెంబర్ తీసుకుని ఆమె ఎలా కాపాడిందో ఆమె తెలుసుకుని చాలా సంతోషపడింది. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. అయితే ఇంకా బెటర్ గా, ఇంకా గొప్పగా, ఇంకా ఈజీగా కొన్ని టెక్నిక్స్ చెప్పాలని చాలా మంది అడిగితే ఆ ఇమేజ్ అనేది మనం గూగుల్లోంచి డౌన్లోడ్ చేసుకుని ఈ నితికా ఏంజెల్ ఫోటోతో సహా ఆ ఇమేజ్, యంత్రం అనే ఇమేజ్ ని దగ్గర పెట్టుకోవటం ద్వారా, మనం అది మననం చేయటం ద్వారా, ఒకసారి చూసి మళ్ళీ మళ్ళీ చెప్పడం ద్వారా, నితికా ఏంజెల్ నాకున్న ఈ పరిస్థితి నుంచి నన్ను విముక్తి చేశావు, నీకు నా కృతజ్ఞతలు, thank you dear universe, నాకు నితికా ఏంజెల్ పంపించి ఈ ఫైనాన్షియల్ సమస్య క్లియర్ చేశావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ మనం నితికా ఏంజెల్ ని ప్రేమతో అడగాలి. అంటే ఇక్కడ ఎలా అడగాలో చాలా మందికి తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ నేను క్లియర్ గా చెప్తాను. సపోజ్ మీరు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారు, అవతల వ్యక్తి మిమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారు, భయపడుతున్నారు, ఇప్పుడు ఇప్పుడు కట్టాల్సిందే అంటున్నారు, లేదా బ్యాంకు వాళ్ళు గోల్డ్ లోన్ ఆక్షన్ వేస్తున్నారు, అది పిల్లలకు చదువుల నిమిత్తం అక్కడ కాలేజీలో ఇబ్బంది ఉంది కట్టకపోవడం ద్వారా, ఇలాంటి రకరకాల సమస్యలు చాలా మందికి చాలా రకాలుగా ఉంటాయి. లేదా మీకు ఎవరో ఇవ్వాలి, ఇవ్వట్లేదు. సో మనం ఎలా అడగాలి? ఫస్ట్ మనం ఎలా మారిపోవాలి? చాలా ప్రేమగా, ప్రశాంతంగా, రిలాక్స్ గా మారిపోవాలి ఫస్ట్. అంటే ఒక వ్యక్తి మిమ్మల్ని ఇవ్వమని ఫోర్స్ చేస్తున్నప్పుడు ఆ టెన్షన్స్ లో అడిగితే పనిచేయదు. ఈ ఆత్మ అనే మన శరీరంలో ఉన్న ఆత్మ ఫస్ట్ ప్రశాంతంగా మారిపోవాలి, మన శరీరం రిలాక్స్ అయిపోవాలి. మీ కళ్ళ ముందు పెద్ద భూకంపం జరుగుతున్నా సరే దానికి మీరు రియాక్ట్ అవ్వకూడదు. ఒక యుద్ధం జరుగుతున్నా సరే, మిమ్మల్ని ఎవరు ఎంతగా ఫోర్స్ చేస్తున్నా సరే, భయపడుతున్నా సరే దానికి మీరు రియాక్ట్ కాకూడదు. ఫస్ట్ మీరు పీస్ ఆఫ్ మైండ్ ఈ బాడీని రిలాక్స్ స్టేజ్ లోకి ఒక రూమ్ లోకి వెళ్ళిపోయి మీరు ఒక ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకునే ముందు కళ్ళుప్పుతో అరగుప్పుడు తీసుకోవాలి. ఆ జాడీలోంచి ఉప్పు మీ చేతి నిండా అరగుప్పుడు రావాలి. మూడు రౌండ్లు యాంటీ క్లాక్ క్లాక్ వైజ్, మూడు రౌండ్లు యాంటీ క్లాక్ వైజ్ తీసుకుని మీరే స్వయంగా, మీరు ఒక్కడే ఉంటే ఇబ్బందిగా అది తీసుకెళ్లి బయట పడేసేసి మళ్ళా బయటికి వెళ్ళకూడదు. లేదా మీ మదర్తోనో మీ అమ్మమ్మతోనో నానమ్మతోనో వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఎలా చేయాలో, వాళ్ళకి మనం ఏం చెప్పవసరం. సో నీకు నీకు తలపోటుగా ఉందా, సో మనసేం బాగాలేదా, అయితే ఆగు అని చెప్పేసి వాళ్ళే తీస్తారు.
కొంతమంది కొత్త క్లాత్, తెల్ల క్లాత్, వైట్ క్లాత్ కట్ చేసి దాన్ని నువ్వె నూనెలో మూడు ఒత్తులొచ్చేలా చేసి ఒక ఇనప వస్తు తీసుకుని కొంచెం ఎడంగా ఉంచి వాళ్ళు దిష్టి తీస్తారు. వాళ్ళకి అడగండి, మీకు తెలిసిపోతుంది. మీ అమ్మమ్మ గారు, నానమ్మ, అమ్మ, ఇట్లా పెద్ద తరం వాళ్ళు వాళ్ళకి ఎందుకు దిష్టి తగిలిందో, ఎందుకు ఇది అయిందో వాళ్ళకి తెలుసు. అది తీసేస్తే రిలీఫ్ వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలి, ప్రశాంతంగా చల్లటి వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని ఒక రూమ్ లో కూర్చొని చాలా ఫస్ట్ రిలాక్స్ స్టేజ్ లోకి వెళ్ళిపోవాలి. మనం ఉత్తర ముఖంగా కూర్చోవాలి, తూర్పు ముఖంగా కాదు, తర్వాత ఇటు దక్షిణం కాదు, పడమర కాదు. మనం మెడిటేషన్ చేసేటప్పుడు మన ఫేస్ ని ఉత్తర ముఖంగా పెట్టాలి, వీపు భాగం దక్షిణ వైపు ఉండాలి. అలా ఉంచుకుని ఫస్ట్ మీ కళ్ళ ముందు జరుగుతున్న దాన్ని మర్చిపోవాలి. ఎందుకని మర్చిపోకపోతే మీరు కాన్సన్ట్రేషన్ చేయలేరు, నితికా ఏంజెల్ ని ప్రేమతో పిలవలేరు, మీ సమస్యను చెప్పలేరు. ఈ యంత్రాన్ని నితికా ఏంజెల్ కి మనం ఉపయోగించే యంత్రాన్ని కూడా దగ్గర పెట్టుకుని, నితికా ఏంజెల్ ఫోటో దగ్గర పెట్టుకుని, చేతితో పట్టుకుని, లేదా ఒక డైరీలో పెట్టుకుని, ఆ డైరీ మీ క్రియేషన్ బుక్ అయినా పర్వాలేదు, ఆ ఇమేజ్ ని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకుని మీరు దగ్గర పెట్టుకుని ఆ రెండు చూస్తూ ఫస్ట్ ఈ నితికా ఏంజెల్ మనీ యంత్రాన్ని, నితికా ఏంజెల్ ఫోటోని, నితికా ఏంజెల్ మనీ యంత్రం అని చెప్పేసి ఒక గూగుల్లో మనకు దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీపించుకోవచ్చు. సో దాన్ని మనం మెయిన్ డోర్ కి పెట్టుకోవచ్చు, మనీని ఆకర్షించేటటువంటి మంత్రం మనం కోరుకుంటే వచ్చేలాగా. సో నితికా ఏంజెల్ ఫోటోను, ఈ మనీ నితికా ఏంజెల్ మంత్రాన్ని, యంత్రాన్ని అక్కడ పెట్టడం ద్వారా ఏం జరుగుతుంది, నెగిటివ్ శక్తులు రాకుండా ఉంటాయి. సో అవి చూడంగానే అవి లోపలికి రాకుండా బయటికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఆ ఫోటో కనిపించగానే వాటికి తెలుసు ఆ పవర్, దరిదాపుల్లోకి రావు. సో అలా మనకి చెడు నుంచి విముక్తి కలుగుతాం. సో మనతో పాటు మన పర్సులో కానీ లేడీస్ బ్యాగ్ లో కానీ పెట్టుకోవడం ద్వారా అడ్వాంటేజ్ ఏంటి, పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. మనీని ఆకర్షించే ఆ మనీ యంత్రాన్ని మన దగ్గర పెట్టుకుని, ఇమేజ్ పెట్టుకుని, నితికా ఏంజెల్ ఫోటో పెట్టుకోవడం ద్వారా దానికి ముందు విశ్వాన్ని చేతుల పైకెత్తి మనం కోరుకోవాలి, నీ యొక్క ఆశీర్వాదాలతో నేను నితికా ఏంజెల్ ఫోటోని, మనీ నితికా ఏంజెల్ మనీ యంత్రాన్ని దగ్గర పెట్టుకున్నాను, నన్ను ఈ అప్పుల నుంచి, ఈ సమస్యల నుంచి, ఈ ఫైనాన్షియల్ స్టేటస్ నుంచి నన్ను విముక్తి చేసినందుకు thank you universe అని చెప్పి, వీరిని నా కోసం ఉపయోగిస్తున్నందుకు, నాకు నువ్వే అనుగ్రహించినందుకు నీకు నా కృతజ్ఞతలు. ఇక్కడ మనం యూనివర్స్ అన్నా గాడ్ అన్నా ఒకటే అని చెప్తాం. ఇక్కడ ఏ దేవుడినైనా సరే మీకు ఎవరు నచ్చుతారో, మీ మనసుకి ఏది మంచిదో అనిపిస్తుందో మీరు ఆ దేవుడిని పూజించుకునే రైట్స్ మీకు ఉంటాయి. వీరినే పూజించాలి, వీరిని పూజించకూడదని చెప్పే హక్కు ఎవరికీ లేదు. ఎందుకంటే మీ మనసు ఏం కోరుకుంటుందో మీకు నచ్చినట్టుగా మన భారతదేశంలో సర్వమత సమ్మేళనం అంటే ఎవరైనా ఏ మతాన్నైనా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ప్రేయర్ చేసుకోవచ్చు. ఇది చేయకూడదని చెప్పి మనం చెప్పలేం, చెప్పడానికి మనకు రైట్స్ లేవు. ఎందుకంటే వాళ్ళ మనసుకి వాళ్ళ ఇష్టం. మీరు పూజిస్తున్న వెంకటేశ్వర స్వామి ఆయన యూనివర్స్ అనుకోండి, మీరు పూజిస్తున్న అల్లానా ఆయన యూనివర్స్ అనుకోండి, మీరు పూజిస్తున్న జీసస్ ఆయన యూనివర్స్ అనుకోండి. ఇక్కడ అన్ని మతాలలో అన్ని రూపాల్లో యూనివర్సే ఉందని సైంటిస్టులు నిరూపించారు.
ఇక్కడ వేరు వేరు ఏం లేదు, అంతా వన్నెస్, అంతా ఒక్కటే. మనుషులు డివైడ్ చేస్తూ వాళ్ళ మధ్య ఇబ్బందులు సృష్టిస్తున్నారు తప్ప వేరు వేరు లేదు. అందరం ఒక్కటే, అందరం మనుషులమే. మంచి కోసమే ప్రతి ఒక్కరు చేయండి. ఏ మతాన్ని విమర్శించవద్దు, ఏ దేవుడిని విమర్శించవద్దు, అది మంచి పద్ధతి కాదు. మనం యూనివర్స్ కూడా ఏం చెప్తుంది, విమర్శల వైపు వెళ్ళొద్దు, మనమందరం ఒక్కటే, వన్నెస్, ఒకటిగా ఉన్నాము. కాబట్టి డివైడ్ చేసి మాట్లాడటాలు, నువ్వు గొప్ప నేను గొప్ప అని ఎగతాళి చేయటాలు, వేరే దేవుడిని విమర్శించటాలు అలాంటివి చేయకూడదు. వారి హక్కు వారికి ఉంటుంది. మీరు ఏ దేవుడి పట్ల వ్యతిరేకంగా మాట్లాడొద్దు, అలా అని మీరు ప్రోత్సహించొద్దు, ఇందులోకి రండి అందులోకి రండి అని అలా కాదు. వారి మనసుకు నచ్చినట్టు వదిలిపెట్టేయాలి. మనం వేరే ఎవరిని కించపరచకూడదు, ఏ దైవాన్ని తప్పుగా మాట్లాడకూడదు. వారి వారు పూజించుకునే రైట్స్ ఉంటాయి. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒకరు అల్లాని పూజిస్తే, ఒకరు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే, ఇంకొక ఫ్రెండ్ ఎవరైనా జీసస్ని పూజిస్తారు. మీ ఫ్రెండ్షిప్ అలాగే ఉండాలి. వారి వారి మతాన్ని గౌరవిస్తూ ఎవరి కాళ్ళే వాళ్ళకి నచ్చినట్టు చేసుకుని మీ ఫ్రెండ్షిప్ కూడా అట్లాగే ఉండాలి. వన్నెస్ గా ఒకటిగా ఉండాలి. మీరు పూజించే దేవుళ్ళు ప్రతి ఒక్కరు యూనివర్స్ అనుకోండి. ఎవరిని విమర్శించొద్దు, ఏ దేవుడిని తప్పుగా మాట్లాడొద్దు. మనం యూనివర్స్ తో కనెక్ట్ అవ్వాలంటే వన్నెస్ గా ఒకటిగా ఉండాలి. వన్నెస్ అంటే వరల్డ్ మొత్తం విశ్వలోకాలు అనంతా ఒకటిగా ఉన్నాయి, అందులో భాగంగా మనం ఉన్నాము. ప్రేమను మాత్రమే పంచాలి తప్ప వ్యతిరేకతని, గొడవని సృష్టించడం, తప్పుగా మాట్లాడటం, ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బ తగిలేలాగా అలాంటివి చేయకూడదు. అది పనిచేయదు మనం చేస్తున్నది. అందుకని మీరు చేస్తున్న మెడిటేషన్ లో గతంలో ఈ యొక్క తప్పులు కానీ, మీరు ఈ నితికా ఏంజల్ ని విశ్వాన్ని కోరుకునే టైంలో, ఈ Nitika Angel మనీ యంత్రాన్ని దగ్గర పెట్టుకునే టైంలో ముందు మన దేహాన్ని క్లీన్ చేసుకోవాలి. ఎవరి పట్ల అయినా మనం తప్పుగా ప్రవర్తించుండి, లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళని మీరు కోప్పడి ఉండొచ్చు, లేదా ఏదో ఒకటి జరుగుతుంది. అలా జరిగినప్పుడు వాటన్నిటికీ క్లీన్ చేసేసుకున్న హృదయాన్ని చాలా హ్యాపీగా కూర్చొని ప్రశాంతంగా నేను గతం నుంచి ఇప్పటిదాకా, అంటే చిన్ననాటి నుంచి కూడా అనుకోవచ్చు, నా చిన్ననాటి నుంచి ఈ క్షణం దాకా నేనేమైనా తెలిసి తెలియక తప్పులు చేస్తున్నట్లయితే క్షమాపణలు చెప్తున్నాను. అలాగే నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను, thank you universe అని చెప్పేసేసి అప్పుడు మనం నితికా ఏంజల్ ఫోటోను, Nitika Angel మనీ యంత్రాన్ని రెండు తీసుకొని ఆ డైరీలో పెట్టుకుని క్రియేషన్ బుక్ లో దాన్ని ఇట్లా ఓపెన్ చేసి ఒకసారి చూసుకుని, thank you dear universe, నాకు నితికా ఏంజల్ని, Nitika Angel యంత్రాన్ని ఇచ్చినందుకు, ఇక్కడితో నా సమస్య తీర్చేసినందుకు, నేను ఈ మనీ సమస్య నుంచి బయటపడినందుకు, సులభంగా నాకు ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి దాన్ని, ప్రకృతిని, పంచభూతాలని, సమస్తాన్ని, డబ్బుని, సంపదలని, మనుషులను, నితికా ఏంజల్ని, Nitika Angel మనీ యంత్రాన్ని, నాలోని దైవశక్తిని, ఈ ప్రపంచాన్ని, మనుషులను, జీవరాశులను, ప్రకృతిని, సమస్తాన్ని, విశ్వలోకాలను నాకు అనుకూలంగా చైతన్యపరిచి సులభంగా నాకు డబ్బు అందించినందుకు thank you so much Nitika Angel, thank you universe, అంటూ ఆ Nitika Angel మనీ యంత్రాన్ని చూస్తూ జస్ట్ ఒకసారి ముద్దు పెట్టుకుని thank you అని చెప్పేసి ఆ పర్సులో పెట్టుకోవాలి. మీరు చేస్తున్న ఈ పవిత్రమైన మెడిటేషన్ లో Nitika Angel Nitika Angel money యంత్రాన్ని చూడాలి, ప్రేమగా చిరునవ్వు నవ్వాలి. ఈ రోజుతో నాకు సమస్య తీరిపోయింది, చాలా thank you Nitika Angel, thank you so much, thank you universe, thank you నాలోని దైవశక్తి, thank you God అంటూ కృతజ్ఞతల పరంపర రోజంతా చెబుతూనే ఉండాలి. దేనికి డిస్టర్బ్ కాకూడదు. అవతల వాళ్ళు గగ్గోలు పెట్టి గొడవ చేస్తున్న దాన్ని మీరు మైండ్లో తీసుకోకూడదు. సమస్య తీరిపోయిందనే దాన్ని మాత్రమే చూడాలి డియర్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనలోనే అన్ని ఉన్నాయి, మనలోనే సంపద నిలయం ఉంది, మనలోనే ప్రేమ ఉంది, మనలోనే యంగ్గా యవ్వనంగా ఉండే అన్ని శక్తులు, కణాలన్నీ, మన మాట వినే కణాలన్నీ మనలోనే ఉన్నాయి. మనం బయట ప్రపంచంలో ఎతుకుతూ ఉంటాం, కాదు, మనలోనే సమస్తం ఉంది. మనము ఆ ఎనర్జీని ప్రాబ్లంని పెంచడానికి వాడకూడదు. అవతల వాళ్ళు గొడవ చేస్తున్నారు, నువ్వు ఈ రోజు కట్టాల్సిందే అని గొడవ చేస్తున్నారు అని టెన్షన్ పడిపోతూ ఆ గొడవ చేస్తారు అన్న దానికి ఎనర్జీని అంతా తీసుకెళ్లి పెట్టేస్తున్నారు మీరు. మీరు చాలా పీస్ ఆఫ్ మైండ్ తో గమనించండి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. మీరు ఒక సమస్యకి మీ ఎనర్జీని అంతా వాడేస్తున్నారు. ఎలా వాడుతున్నారు? టెన్షన్ పడుతూ వాడు గొడవ చేస్తాడేమో, ఈ ఇల్లు ఆక్షన్ వేస్తారేమో, ఈ గోల్డ్ తీసేసుకుంటారేమో, లేకపోతే ఇంకా ఈ బిజినెస్ లో పెట్టిన లోను ఏమవుతుందో, ఇప్పుడు నేనేం చేయాలి అని ఈ టెన్షన్ తాలూకు రివర్స్ గేము అంటే నెగిటివ్ ఎక్కువ పోషిస్తేస్తున్నారు మీరు. ఆ నెగిటివ్ కి ఈ ఎనర్జీని అంతా తీసుకెళ్లి పోస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది? అది కొండలాగా పెరుగుతుంది. ఒక మొక్కకి వాటర్ పోస్తే మొక్క చిగురించి పువ్వులు పోస్తుంది. మీరేం పోస్తున్నారు? భయాన్ని, ఆ నెగిటివ్ రూపాల్లో ఉన్నటువంటి ఎనర్జీ మొత్తాన్ని, మీలో ఉన్న ఎనర్జీని నెగిటివ్కి పోస్తున్నారు, నెగిటివ్ని పెంచుతున్నారు మీరు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. గురువు ద్వారా తెలుసుకోకపోతే అన్ని తప్పులే చేస్తాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎక్కువ మంది డిస్టర్బ్ చేస్తుంటారు. కొంతమంది స్వార్థపరులు ఉంటారు, వాళ్ళ దగ్గర టాలెంట్ ఉండదు, ఎదుటి వాళ్ళ దగ్గర కాపీ కొడుతూ ఉంటారు, కాపీ కొట్టి జీవించేస్తూ ఉంటారు. ఆ కాపీ ఎంతకాలం? నీ జ్ఞానాన్ని పెంచుకోకుండా ఎదుటి వాళ్ళని విమర్శించడానికి, ఎదుటి వాళ్ళని కాపీ కొట్టడానికి నీకు రైట్స్ ఎక్కడ? అసలు నీకు ముందు నీ శక్తి ఏమిటి? నిన్ను చూసి హేళన చేస్తున్నారో నవ్వుకుంటున్నారో అది తెలుసుకుని తప్పులను ఒప్పుకుని ఎదుటి వాడిని విమర్శించడం మాని నిన్ను సరిచేసుకుని నీ పవర్ని ప్రజల్లో పంపించాలి. సో నీ జ్ఞానాన్ని ఉపయోగించి పాస్ అవ్వాలి. కాపీ కొట్టడం అలవాటు చేస్తే ఏమవుతుంది? ఎప్పుడు కాపీ కొడతానే ఉంటావు, అజ్ఞానంగా మిగిలిపోతావు, దేంట్లోనూ టాలెంట్ రాదు, ఏది రాసి పాస్ అవ్వలేరు.
మనం సొంతంగా ఎదగటానికి, సొంతంగా నేను బాగా జ్ఞాపకం పెట్టుకుని అద్భుతంగా రాస్తాను ఎగ్జామ్, ప్రతి ఎగ్జామ్ పాస్ అవుతానని చెప్పాలి. కాపీ కొట్టే ఆలోచనలు ఏమవుతుంది, చదవకుండా మొద్దుగా మారిపోతుంటారు. కాపీ కొట్టడానికి ఈ ఆత్మని మీరు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అదేం చేస్తుంది, మీరు చదవనీయకుండా ఒక స్టూడెంట్ గా ఒక డాక్టర్ అవ్వాలి, ఒక ఇంజనీర్ అవ్వాలి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలోకి వెళ్ళాలి అన్నప్పుడు మీరు చదవకుండా ఈ మైండ్ కాపీ కొట్టడానికి అలవాటు కనుక చేస్తే ఎవరైనా తెలియక మీకు నష్టం అనే సంగతి గుర్తుపెట్టుకోండి. ఈ కాపీ కొట్టడాలు ఎలాంటి ఆలోచన చేయకూడదు. నాలోని దైవశక్తి అక్కడ ఎగ్జామ్ లో వచ్చే క్వశ్చన్స్ అన్నిటికీ నా చేత ఆన్సర్ చేపిస్తుంది, వాటినే నా మైండ్ లో గుర్తుండేలా చేస్తుంది. Thank you so much అని చెప్పి చెప్పాలి. అప్పుడు మీకు ఆ మెమరీ అంతా సరైపోయి మీరు రాయాల్సిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ మీ ఆత్మే మీకు ఇస్తుంది. అలాగే మీరు నితికా ఏంజెల్ ఆ మనీ యంత్రాన్ని ప్రేమగా ముద్దు పెట్టుకుని ఈ రోజుతో నాకు ఈ సమస్యలన్నీ తీరిపోయాయి, ఎంత అద్భుతం, thank you అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగించాలి. రోజంతా ఒకసారి చెప్పేసి ఇంకా చూసుకుంటున్నారని చెప్పేసి మళ్ళీ నెగిటివ్ వైపు వెళ్ళిపోతుంటారు చాలా మంది, మళ్ళీ డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. అలా కాదు, నా కోసం విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. నా కోసం ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని, డబ్బుల్ని, ఈ సమస్యల్ని తీసేసి నాకు అనుకూలంగా మారుస్తుంది అంటూ పాజిటివ్ మాటలే మాట్లాడాలి. శరీరం నుంచి ఆ ఇష్టం ప్రేమగా మారిపోవాలి. ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా పాజిటివ్ గా రావాలి. మీరు ఎప్పుడైతే ప్రకంపనలు ఈ శరీరం నుంచి, ఈ ఆత్మ నుంచి, ఈ బాడీలోని కోట్ల కణాల నుంచి ఫైవ్ సెన్స్ అన్ని కూడా, ఫైవ్ సెన్స్ ఫీలింగ్స్ ఎలా ఉండాలి? ప్రేమతో రావాలి, చాలా ఇష్టంగా రావాలి, పులకించిపోతూ అందమైన కలలు కంటూ ఆ విశ్వంలోకి వదిలిపెట్టాలి. ఒక సంపన్నుడిగా మీరు మారిపోయినట్టుగా, సమస్య నితికా ఏంజెల్ తీసేసినట్టుగా, ఆ నితికా ఏంజెల్ మనీ యంత్రాన్ని దగ్గర పెట్టుకున్నాను, నాకు ఇంకా దిగులు లేదు, thank you, ఈ రోజుతో నాకు అద్భుతాలు జరుగుతున్నాయి, అన్ని క్లియర్ అయిపోయాయి, thank you so much అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగించున్నప్పుడు నితికా ఏంజెల్ మీరు ప్రేమతో నా సమస్య తీర్చినందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ పదే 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 అడిగితే ఎంతమందికి జరిగాయో మీకు కూడా జరుగుతాయి. ఇక్కడ ఏంటంటే కేవలం నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఒక పక్క చెప్పి మరో పక్క టెన్షన్ పడుతున్నాం అనుకోండి, అదేమవుతుంది, మనమే అడ్డుకున్నట్టు అవుతుంది. ఒక పెరట్లో విత్తనాలు వేసి రోజు వాటర్ పోస్తూ మళ్ళా పలుగుతో మూడు రోజుల తర్వాత తవ్వితే ఎలా ఉంటుంది, ఆ మొక్క రావటానికి జరుగుతున్న ప్రాసెస్ ని మనమే అడ్డుకున్నట్టు అవుతుంది. మీరే ప్రేమతో నమ్మి ఆ నితికా ఏంజెల్ మనీ యంత్రాన్ని జేబులో పెట్టుకుని ప్రేమగా నమ్మి కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ డిస్టర్బ్ అయిపోయారు అనుకోండి, సో అమ్మో సమస్య ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదని మాట్లాడతారు అనుకో, మీరే అనుమానిస్తూ మీరు విశ్వం ద్వారా రావాల్సినటువంటి మిరాకిల్స్ ని మీరే నెగిటివ్ గా తయారైపోయి అడ్డుకొని మీకే ద్రోహం చేసుకుంటున్నట్టు అవుతుంది. ఇది చాలా మందికి తెలియదు. మరి ఏం చేయాలి సార్, వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, వీళ్ళు ఫోన్ చేసి గొడవ చేస్తున్నారు, నేను నా డిస్టర్బ్ అయిపోతున్నాను అంటే మీలో నెగిటివ్ ఉంది. ఆ నెగిటివ్ క్లియర్ అవ్వకపోతే పాజిటివ్ ని క్రియేట్ చేయదు.
మీరు భయాన్ని, ఆందోళన వ్యక్తం చేస్తే వాటి తాలూకే కొండలాగా మన దగ్గరికి వస్తాయన్నమాట. మీరు పీస్ ఆఫ్ మైండ్, ఏం జరగదు, ఎంత పెద్ద ప్రాబ్లం అయినా అది ఆటోమేటిక్ గా సాల్వ్ అవ్వాల్సిందే మీరు నమ్మితే, ఏం కాదు. ఇలాంటివి నేను గతంలో ఎన్నో ఎదుర్కొన్నాను. మీరు ఎప్పుడో గతంలో ఈ ప్రాబ్లమ్స్ అనేది ఒక పెద్ద ప్రాబ్లమ్స్ ఈజీగా డీల్ చేస్తుంటారు. ఆ టాలెంట్ అప్పుడు మీకుంది. ఇప్పుడు ఏంటంటే నెగిటివ్ ఎక్కువైపోవటం ద్వారా చిన్న దానికి భయపడిపోతూ ఉంటారు. ఒకప్పుడు నేను అద్భుతంగా డీల్ చేశానే, వ్యాపారం బాగా చేశానే, కొన్ని లక్షలు మెయింటైన్ చేశానే అన్నది గుర్తు తెచ్చుకోవాలి మీరు. ఇప్పుడు ఎందుకు ఆ పవర్ అంతా ఏమైపోయింది? సడన్ గా నేను అప్పుల పాలైతే ఆ ఎనర్జీ అంతా నేను ఎందుకు ఏం చేశాను? సో ఈ వస్తూ ఉంటే పోతూ ఉంటే వీటికి భయపడకూడదు, ఇది సహజం. చీకట్లు వస్తాయి, తర్వాత వెలుతురు వస్తుంది, మళ్ళీ చీకట్లు వస్తాయి. అంటే ఒక ప్రాసెస్ నడుస్తుంటుంది. మనం ఆనందంగా ఉన్నప్పుడు ఎగిరి గంతేసి, బాధలో ఉన్నప్పుడు దుప్పటి కప్పుకొని వణికిపోతూ భయపడిపోతూ ఉంటే ఎట్లా? నేను ఏదైనా తట్టుకుంటాను, అలా విశ్వశక్తి నాకు ఆశీర్వాదాలు అందించింది, ఇది తాత్కాలికమే, దీన్ని నేను అంగీకరిస్తున్నాను, ఇది నా నుంచి వెళ్ళిపోతుంది, thank you universe అంటూ చెప్పాలి. ఆ నితికా ఏంజల్ మనీ యంత్రాన్ని చాలా ప్రేమగా దగ్గర పెట్టుకోవాలి. నైట్ టైం చూస్తూ దాన్ని నాకు మనీ వచ్చిన ఫ్లోని చూడాలి మీరు. అలాగే Nitika Angel thank you so much, నా ప్రాబ్లమ్ సాల్వ్ చేయవంటూ సాల్వ్ చేసావంటూ చాలా ప్రేమగా మాట్లాడాలి. చిరునవ్వుతో పులకించిపోతూ ఆ ఫోటో మీ మనసులో కనిపించాలి. ఆ నితికా ఏంజల్ మనీ యంత్రము, నితికా ఏంజల్ ఫోటో మీ మైండ్ లో కనిపిస్తూనే ఉండాలి ఏ పని చేస్తున్నా సరే. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చెబుతూ అడ్డుకుంటున్న చెడు శక్తులు క్లీన్ అయిపోయేలాగా హో పోనో పోనో చెబుతూనే ఉండాలి. ఎందుకంటే మనం ఒక తీసుకున్నామంటే అది పూర్తి అయ్యేదాకా దాని అంతు చూడాలి, వదలకూడదు. పట్టుదల అంత బలంగా ఉండాలి. అప్పుడు మీ దగ్గరికి నెగిటివే రాదు. ఇలాంటి వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళలేను అంటూ మీరు ఆనంద కెరటంతో ఊగిపోతున్నప్పుడు, సంతోషంతో పరవశించిపోతున్నప్పుడు మీలో ఉన్న నెగిటివ్ దానికదే పారిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు డిప్రెషన్కి వెళ్ళొద్దు. ఎంత పెద్ద ప్రాబ్లం అయినా నేను సులభంగా సాల్వ్ చేసుకుంటాను. నితికా ఏంజల్ నాకు పంపించిన విశ్వానికి కృతజ్ఞతలు. నితికా ఏంజల్ మనీ యంత్రం నా దగ్గర ఉంది కాబట్టి నాకు డబ్బుకు లోటు ఉండదు. Thank you, thank you money, thank you Nitika Angel, thank you universe అంటూ ఆ కృతజ్ఞతలు చెబుతూ విశ్వాన్ని పదే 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 నాకు అనుకూలంగా ఈ ప్రపంచాన్ని నువ్వు పునఃసృష్టి చేశావు, thank you so much అంటూ చెప్పండి. ఆ నితికా ఏంజల్ యంత్రాన్ని మీరు మనీ యంత్రాన్ని మీ బ్యాగ్ లో పెట్టుకోవచ్చు, మీ లాకర్ లో పెట్టుకోవచ్చు. మీ మెయిన్ డోర్ దగ్గర Nitika Angel photo plus Nitika Angel money యంత్రాన్ని పెట్టుకోవటం ద్వారా నెగిటివ్ లోపల రాకుండా డబ్బుని ఆకర్షిస్తుంది అనమాట.
సో నేను ఆ వీడియోస్ లో మీకు గ్రూప్ లో కూడా పెడతాను, డౌన్లోడ్ చేసుకుని మీరు చేసుకోవచ్చు. లేదా గూగుల్లో మీకు వెళ్ళి కొట్టి వాటిని డౌన్లోడ్ చేసుకుని కలర్ ప్రింట్ తీసుకుని మీ దగ్గర పెట్టుకోవచ్చు. Thank you so much. మీ సమస్యలన్నీ తీరిపోవాలి, మీరు మీ కుటుంబంతో మీ బిడ్డలతో సంతోషంగా ఉండాలి, ఆ ఇంట్లో పడుతున్న బాధలన్నీ తీరిపోయి చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి ఆ దేవదూతలు మీ యొక్క ఇంటికి రక్షణగా మీ బెడ్రూమ్ లో మీ పిల్లలకి చదువులు బాగా రావటానికి, మీకు మానసిక వ్యాధులన్నీ తీసేసి సంపదలతో డబ్బుతో మీరు చాలా బాగుండాలని ఒక గురువుగా ప్రత్యేక విశ్వాన్ని కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. Thank you, thank you.